హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నాం. మాకైతే ఎండాకాలం కాదు, కొంచెం వాతావరణం అయితే చాలా క్లైమేట్ మారిపోయింది, చాలా కూల్గా ఉంటుంది. ఏందమ్మా విషయానికి రా అంటున్నారా? ఇప్పుడైతే నేను బీరకాయ చెక్కుతో చేసే పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, బీరకాయ మీద తీసే చెక్కు ఇది. అర కేజీ బీరకాయలు ఉంటాయి కదా, వాటి మీద తీసిన చెక్కు ఇదైతే. ఆ తర్వాత నెక్స్ట్ ఎండుమిరగాయలు. ఏంది అందరూ పచ్చిమిరకాయలు వేస్తారు కదా, నువ్వేంది ఎండుమిరగాయలు వేస్తున్నావు అని అంటారా? అందరూ పచ్చిమిరకాయలు వేస్తారు, ఎండుమిరగాయలతో ఎలా చేయాలో కొంతమందికి తెలుసు, తెలీదు. తెలియని వాళ్ళ కోసం చేస్తున్నా నేనైతే ఈ వీడియో. అర కేజీ బీరకాయలు మీద తీసిన పట్టుకి ఇదిగో 50 గ్రాములు ఎండుమిరగాయలు తీసుకున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 1 టేబుల్ స్పూను శనగబేళ్ళు, ఒక పెద్ద చిన్నుల్లిపాయి, నెక్స్ట్ వేరుశనగపప్పు. ఇవన్నీ తీసుకొని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అవి. ఇప్పుడు పొయ్యి మీద స్టవ్ మీద బాండ్లీ పెట్టేసేసాను ఆల్రెడీ నేను. నెక్స్ట్ గ్యాస్ లైట్ ఏది, మనం ఏదన్నా పనిలో ఉన్నాము అంటే ఏదో ఒకటి కనిపించదు వస్తువా, అదైతే కంపల్సరీ. ఇదిగో 7 దాముకుంది. నేను స్టవ్ అయితే వెలిగించేసాను. చూపించాను కదా ఇంతాక శనగబ్యాళ్ళు జీలకర్ర ఇవన్నీ వేసేయాలి. ఇలా పల్లీలు కూడా వేసేసాను. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మనం అయితే వేగించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఒక 5 నిమిషాలు పట్టిద్ది. 5 నిమిషాలు 3 నిమిషాలు మధ్యలో అయితే ఏగిపోతాయి. ఇవి కొంచెం మిడిల్లో ఏగినాక ఎండుమిర్చి కూడా వేసేసేయాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసాను.
వీటిని రెండు రకాలుగా చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు టైం లేదు, అందుకని మొత్తం ఒకసారి ఏగిచ్చేసి మిక్సీకి పట్టేస్తాను. మామూలుగా అయితే ఇవన్నీ ఏగించుకొని పక్కన పెట్టుకొని, మళ్ళీ బీరకాయ తొక్కు ఇంకో బాండీలో ఏగించుకొని పక్కన పెట్టుకొని అది పొడి చేసుకొని ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. అవసరం లేదు, నేను ఇలా కూడా ట్రై చేసి చూశాను, చాలా బాగుంది. అందుకని మీకు చూపించడానికి నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను ఈ వీడియో. ఇప్పుడు బీరకాయ పొట్టు కూడా దీంట్లో వేసేయాలి. నాకేందో ఎండుమిరగాయలు ఎక్కువ అనిపిస్తుంది, ఒక ఎక్కువ అవ్వలే సరిపోతాయి. బీరకాయను కూడా తొక్కు తీసాం కదా, బీరకాయ తొక్కు కూడా ఇలా వేసేసుకోవాలి.
జడేమంటే.
ఇలా కలబెట్టుకొని ఈ మూత అయితే ఇలా బార్లు ఇచ్చుకుంటే ఒక 5 మినిట్స్ ఇలా చేస్తే రవాణా ఉడికిపోతుంది అది. ఇలా మధ్య మధ్యలో అయితే మూత తీసుకొని కొంచెం ఈ పచ్చడి అయితే ఎవరైనా తినచ్చు. పత్తి ఉండాలి అనుకునే వాళ్ళు వేరుశెనగపప్పు పల్లీలు వేసుకోకుండా ఉంటే చాలు, మిగతా వాళ్ళు ఇంకెవరైనా తినేయచ్చు. కొంచెం ఆయిల్ వేద్దాము. కొంచెం వేగిని ఇప్పుడు దీంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాస్ వేస్తున్నాను. మరి నేను రెండే రెండు టమోటాలు అయితే వేస్తాను. ఇలా కలబెట్టుకోవాలి. ఆలోపు చింతపండు చూసారా, ఇలా కొంచెం నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి. ఏగిన ఏమో చూసేద్దామా. శుభ్రంగా ఏగిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు చల్లారినాక మిక్సీకి పట్టేసుకోవడమే. ఇంకొంచెం చల్లారాలి.
అయితే పచ్చడి పూర్తిగా చల్లారిపోయింది. ఇలా మిక్సీ బబుల్లోకి అయితే తీసుకుంటున్నాను, మిక్సీ జార్లోకి. సారీ అండి, నేనైతే మామూలుగా ఇంట్లో అయితే అచ్చ తెలుగులో మాట్లాడతాం, మిక్సీ గిన్నెని అట్లా అని. ఇక్కడ ఏమన్నా వాయిస్ తప్పు వచ్చుంటే క్షమించండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఇలా అయితే మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి పట్టాలి. ఎలా పట్టాలో చూపిస్తాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా ముందుగానే, అది కూడా ఇలా ఈ పచ్చట్లోకి అయితే వేసేసుకోవాలి. పెట్టా కదా చిన్నది ఒకటి మూత లాంటిది, ఆ దాని నిండా వాటర్ అయితే తీసుకుంటున్నాను. చూద్దాం మిక్సీ పట్టంగా ఇంకా ఏమన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే అప్పుడు వాటర్ పోద్దాము. మిక్సీకి అయితే ఫిట్ చేసేసాను, మూత పెట్టేశాను. చూసారా, ఒక్క ట్రిప్ వేసాను, ఎలా ఉందో చూసేద్దాం. నేనేమంత తెలీదు నాకు సరే. సగం మెదిగింది, 1% మెదిగింది. ఒకసారి కలబెట్టి చూద్దాం అడుగున ఎలా ఉందో. 1% అయితే మెదిగింది, ఇంకొంచెం వాటర్ పడతాయి. నాకు తెలీదు అంటే మిక్సీ ఎలా తిరిగిద్ది అనేది తెలియదు కదా, ఎంతవరకు మెదిగిద్ది అనేది, అందుకని తెలియదు అన్నాను. కొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ పోద్దాము. వాటర్ అయితే పోస్తున్నాను. మళ్ళీ ఇంతాక ఎన్ని తీసుకున్నాను అన్నీ వాటర్ తీసుకున్నాను. ఒక్కసారిగా ఎక్కువసేపు మిక్సీ వేయకూడదు. ఊరికి ఒకసారి ఆన్ చేసి మళ్ళీ ఏమిటి ఆఫ్ చేయాలి. అంటే మాందున మనం రన్నింగ్ చేసామనుకోండి మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిద్ది. ఎలా ఉందో చూసేద్దాం. మెదిగిపోయింది. ఇంకొక ట్రిప్ వేస్తే ఇంకొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇగో మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ అయితే పట్టేసాను, వేసేసాను. మొత్తానికి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. ఇలా మళ్ళీ కలబెట్టేసేసి మిక్సీ మూత పెట్టేసేసి మిక్సీకి ఫిట్ చేసేస్తున్నాను. మిక్సీకి ఫిట్ చేసాను. ఎలా ఉందో చూసేద్దాం.
మెదిగిపోయిందండి ఇంకొంచెం. చూసారా, ఇలా ఒక్క ఒక్క కొంచెం పలుకు పలుకుగా వేసుకోవాలి. మరి పేస్ట్లా వేస్తే బాగుండదు, కొంచెం ఇలా పలుకు పలుకుగా వేసుకుంటేనే బాగుంటుంది. చూసారా, ఇలా కొంచెం పలుకు పలుకుగానే వేసుకోవాలి. మెదిగిపోయింది. ఇప్పుడైతే ఒక బాండీలో తాలింపు వేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ అయితే వెలిగించేసాను. ఆయిల్ వేస్తున్నాను, మరింత ఏం పర్లేదు, కొంచెం వేసుకుంటే చాలు. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. కొంచెం అంటే కొంచెం జీలకర్ర, కొన్ని శనగబ్యాళ్ళు, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు, చాలండి, ఎక్కువ ఏమి ఇవ్వలేదు. తాలింపు పచ్చట్లు అన్నీ ఆల్రెడీ వేస్తున్నాం కాబట్టి నాకేందో కొంచెం వేగిచ్చేసి ఇంత మిక్సీ పట్టాం కదా, ఆ పచ్చడి అంతా ఇట్లా ఈ తాలింపులో అయితే వేసేసుకోవాలి. ఇందాక నేను చెప్పా కదా, అన్నీ సపరేట్ సపరేట్గా వేగించుకుంటేనేమో ఇలా పచ్చడి తాలింపులో వేయబడలేదు. తాలింపు తీసి పచ్చట్లో వేసుకుంటే అయిపోయిద్ది. అన్నీ ఒకసారి వేగించుకుంటే మటుకి ఇలా పచ్చడి బాండిట్లో వేసి కొంచెం సేపు మనం ఫ్రై అవనిస్తూ ఉంటే పచ్చడి ఏమైనా కొంచెం అక్కడ అట్లా ఉడకపోయినా బాగా ఉడికిపోతుంది, బాగుంటుంది. చింతకాయ పచ్చడి టేస్ట్ వస్తుంది ఇది. ఇప్పుడు కొంచెం ఉడకనిచ్చి ఆయిల్ పైకి తేలేదాకా ఉంచితే చాలు. ఉడికింది అంటే కొంచెం ఉడికింది అనిపించింది అంటే బాండీకి పచ్చడి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఇలా అంటుంటే 2 నిమిషాలు మనం అట్లా అనిపించేస్తే అయిపోతుంది. ఎక్కువసేపు ఏమి ఉంచబడలేదు. పచ్చడి అయితే అయిపోయింది. ఏరే బౌల్లో తీసేసుకుంటే మనం అన్నంలో పెట్టుకొని ఒక 2-3 రోజులు అయితే పనికొస్తుంది ఈ పచ్చడి. ఈ రోజుకి ఈ రోజుకి సరిపోయిద్ది అని అనుకోవద్దు. మనం ఇలా ఏగిచ్చాం కాబట్టి పచ్చడిని 2-3 రోజులు అయినా కానీ స్మెల్ రాదు. ఫ్రిడ్జ్ ఉంటే కనుక కొన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులైనా పనికొస్తుంది. మాకైతే ఫ్రిడ్జ్ లేదండి, అందుకని నాకు 3 రోజులు అయితే పనికొచ్చిద్ది పచ్చడి. చూడండి, చేతగాని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe.
ఇంకా కొన్ని కొన్ని రెసిపీస్ మీకు రాని ఏమన్నా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా చేయాలో నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.